Hello guys, welcome back to our channel Jobs Information channel. వీడియోలో వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది, అలాగే టెలిగ్రామ్ గ్రూప్స్ అయితే ఉండడం అయితే జరిగింది. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ నాకు అందులో మెసేజ్ అయితే చేస్తే మీకు రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. డౌట్స్ అనేది క్లారిటీ అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద కనబడుతున్న ఇన్స్టాగ్రామ్ పేజ్ అలాగే టెలిగ్రామ్ గ్రూప్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయ్యండి. లింక్స్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చెక్అవుట్ అయితే చేసుకోండి. ఇక సోది లేకుండా వీడియోలోకి వెళ్ళి వెళ్ళిపోదాం. Postal GDS Jobs ఇరవై ఒక్క వెయ్యి అబో పోస్టులతోని మనకు నోటిఫికేషన్ వచ్చింది, మీ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. ఆల్మోస్ట్ సగం కూడా అయిపోయింది అన్నమాట. చాలా మందికి ఉన్న డౌట్స్ ఏంటంటే ఈ వీడియోలో క్లారిటీ అయితే చేస్తాను. కాబట్టి ఎవరైతే అప్లై చేశారో ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. కేవలం టెన్త్ పాస్ అయితే సరిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు మంచి మార్క్స్ ఉంటే మాత్రం, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు మంచి మార్క్స్ ఉంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. అండ్ ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న గంట సింబల్ ఆల్లో పట్టుకోండి. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి, మన ఛానల్ కూడా బూస్ట్ అప్ ఉంటుంది. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. పోస్టల్ డిపార్ట్మెంట్లో మనకు చాలామంది కూడా అప్లై చేయడం అయితే జరిగింది కదా. ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అదర్ స్టేట్స్లో అప్లికేషన్ చేశారా? మీకు మంచి మార్క్స్ ఉండి టెన్ బై టెన్ ఉండి మీకు సర్టన్ ఏజ్ ఉన్న వాళ్ళు అదర్ స్టేట్స్లో అప్లై అప్లై చేశారా? అప్లై చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ కష్టాలు అయితే మీకు తప్పయి. మీరు టెన్ బై టెన్ ఉన్నది మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది నార్త్ స్టేట్లో, కానీ మీరు దానికి సంబంధించిన కష్టాలు అయితే ఉంటుంది అన్నమాట. ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇప్పటి వరకు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి అంటే చాలామంది కూడా అప్లై చేస్తూ ఉంటారు కదా, మనకు అప్రాక్స్గా ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, ఈ నోటిఫికేషన్ ఎన్ని అప్లికేషన్లు వస్తాయి అనేది ఈ వీడియోలో క్లారిటీ అయితే చేస్తాను అనమాట. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే అప్లై చేశారో నార్త్ స్టేట్లో వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. అదర్ స్టేట్స్లో మీ ఇప్పుడు టెన్ బై టెన్ ఉంది, టెన్ బై టెన్ ఉన్నాక కూడా మీరు అదర్ స్టేట్లో పెట్టారు. ఓకే, ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను, అది ఒకసారి చూడండి. ఓకే, ఇక్కడ చూసుకుంటే ఇది మనకు ఎప్పుడు వచ్చిందంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు పదవ నెల పది తారీఖు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఏంది ఇచ్చిందంటే సింపుల్గా మీకు ఒక ముక్కలు చెప్పానంటే వన్ ఇయర్ ట్రాన్స్ఫర్ని టూ ఇయర్ ట్రాన్స్ఫర్కి మార్చారు. ఇక్కడ మీరు చూసుకుంటే term and conditions of for transfer, the minimum engagement condition for transfer to of G D S అనేది వన్ ఇయర్ అయితే ఉండేది. ఎప్పటి వరకు? డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆ తర్వాత మనకు ట్రాన్స్ఫర్ అనేది పెంచడం అయితే జరిగిందన్నమాట. అంటే one year transfer two years ట్రాన్స్ఫర్గా చేసేయడం అయితే జరిగింది. సింపుల్ ఒక మాట చెప్పానంటే మీకు ఇప్పుడు జాబ్ వచ్చింది ఈ నోటిఫికేషన్లో, మీరు ఏ అదర్ స్టేట్లో పెట్టారు, సపోజ్ మధ్యప్రదేశ్లో పెట్టారు అనమాట. మధ్యప్రదేశ్లో పెడితే మీరు టూ ఇయర్స్ అనేది అక్కడనే చేయాలి వరకు, మీరు ఎక్కడికి కూడా వెళ్ళాల్సింది ఉండదన్నమాట. టూ ఇయర్స్ కష్టపడకుండా అక్కడనే చేయాలి. మీరు నార్త్లో పెడితే నార్త్లో, తెలంగాణలో పెడితే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో పెడితే ఆంధ్రప్రదేశ్లో. ఆ ప్లేసు ఏదైతే పెట్టారో ప్లేసు, అదే ప్లేస్లో మీరు టూ ఇయర్స్ వర్క్ చేయాలి. ఏది పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జాబ్ అన్నమాట. అది పదిహేను వేలు రావచ్చు, అది పదివేలు పదివేలు రావచ్చు, ఇరవై వేలు రావచ్చు. మీరు అదే టూ ఇయర్స్ చేసిన తర్వాత వాళ్ళు ఒక నోటీస్ అనేది రిలీజ్ చేస్తారు. ఏంది, ఇట్లా ట్రాన్స్ఫర్ సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. మీరు అందులో అప్లై చేస్తే మీకు గాన మీ లక్ ఉంటే గాన మీ ఊరికి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే రావచ్చు, రాకపోవచ్చు. ఓకేనా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ముఖ్య ఉద్దేశం, ఈ వీడియో చేసడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు మంచి మార్క్స్ ఉన్నాయి, టెన్ బై టెన్ ఉంది, ఆరు వందలకి ఆరు ఉన్నది ఉన్నది. అదర్ స్టేట్స్ పోవడం ఎందుకు, ఇక్కడ పెట్టుకోండి. అక్కడ వెళ్ళి కష్టపడే ఎందుకు? మీకు ఒక యాభై వేలు అరవై వేలు వస్తుందంటే వెళ్ళొచ్చు. ఇప్పుడు సో సోల్జర్ ఉన్నాడు, సోల్జర్కి ఏమున్నది, ఒక యాభై వేల నుంచి అరవై వేలు శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. అతను నార్త్ సైడ్ ఇప్పుడు వేరే వేరే స్టేట్లోకి వెళ్ళి చేస్తాడు, ఎందుకంటే అతనికి శాలరీ ఉంటుంది కాబట్టి. కాబట్టి అది ఒక లెవెల్ అన్నమాట. ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో సంబంధించి ఏంటంటే పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు. నేను ఏంటంటే ఆల్రెడీ నేను వర్క్ చేసిన, దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు క్లియర్గా చెప్తున్నాను. ఈ ఛానల్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించింది మాత్రమే. ఈ వీడియో పది మంది చూసినా సరిపోతుంది నాకు. నాకు వ్యూస్ రావాలనేది ఏం లేదు. పది మంది చూసినా పది మందికి తెలవాలి, జాబ్ రావాలనే ఉద్దేశం తప్పించి అంత మించి అయితే ఏది లేదు. ఓవరాల్గా అయిపోయిందంటే మీకు అయితే ట్రాన్స్ఫర్ సంబంధించింది అయితే టూ ఇయర్స్. ఇది ఒకటి గుర్తు పెట్టుకొని అప్లై అయితే చేస్తున్నారా లేదా అదొకటి గుర్తు పెట్టుకోండి. ఏదో గుడ్డిగా యూట్యూబ్లో ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ చేస్తారు వీడియోస్, గుడ్డిగా చేస్తారు, గుడ్డిగా పెడతారు. కానీ దాని ఉన్న లోపల ఇదంతా ఖాతా ఉంటుందని ఇది ఒకటి తెలుసుకున్నాను అన్నమాట. ప్రతి ఒక్కరు ఈ వీడియో అనేది షేర్ చేయండి అందరు కూడా గట్టిగా, ఓకేనా? ఇది సంబంధించిన ట్రాన్స్ఫర్ సంబంధించిన కథ. నెక్స్ట్ మీరు దానికి సంబంధించిన హిందీ అయితే రావాలి. మీరు నార్త్ సైడ్లో పెట్టుకున్నారుగా, మ్యాక్సిమం మాకు హిందీ రావాల్సి ఉంటుంది. అంటే నన్ను అడిగిరు చాలామంది, అన్న నాకు హిందీ రాదు ఎట్లా అది ఇది అని. నేను కూడా చాలా మందికి అప్లై చేయడం అయితే జరిగింది. ఏంటంటే వాళ్ళకు తక్కువ మార్కులు ఉన్నాయి. తక్కువ మార్కులు ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు, ఎందుకంటే వాళ్ళకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రాదు జాబ్. ఇప్పుడు nine point zero, nine point two, nine point five వాళ్ళకు జాబ్ రాదు హండ్రెడ్ పర్సెంట్. ఎవరికైతే టెన్ బై టెన్ ఉన్నదో వాళ్ళకి మాత్రం తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో సారీ తెలంగాణలో రావడం అనేది జరుగుతుంది. Six hundred six hundred five ninety five eighty five ఎవరికైతే ఉన్నదో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో వస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణకు అప్లై చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, ఎందుకు చేసుకోరాదు? ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఏంటంటే వాళ్ళు మెన్షన్ అయితే చేయలేదు కాబట్టి ఒక ఎవరైతే ఇంకా అప్లై చేయలేదో చేయలేదో ప్రతి ఒక్కరు నాకు మెసేజ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో అప్లై లింక్ అని ఉంటుంది, అప్లికేషన్ ప్రాసెస్ అని. మీరు అక్కడ నాకు మెసేజ్ చేస్తే మీకు అప్లై చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? దానికి సంబంధించిన అమౌంట్ కూడా ఉంటుంది, పే చేసి చేయాలన్నమాట. ఇది ట్రాన్స్ఫర్ సంబంధించిన కష్టాలు. అండ్ ఇప్పటి వరకు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, ఇప్పటి వరకు ఏంటంటే మనకు దాదాపు ఒక హాఫ్ డేస్ అయిపోయింది కదా, అంటే ఫిఫ్టీన్ డేస్ దాకా అయిపోయింది కదా. దీంట్లో కనుక చూసుకుంటే మనం దాదాపు ఎనిమిది లక్షల యాభై వేల అప్లికేషన్లు అయితే రావడం అయితే జరిగింది ఆల్ ఓవర్ ఇండియాకి సంబంధించి చూసుకుంటే మాత్రం. ఇది అఫీషియల్గా రాలేదు, నేను అప్రాక్స్గా వేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? అప్రాక్స్ అంటే తెలుసుకోవడం జరిగింది, అన్నీ తెలుసుకొని నేను వీడియో చేస్తాను. ఏదైనా కానీ వీడియో చేయడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే వీడియో చేస్తాను. ఏదో డైలీ వీడియోస్ పెట్టచ్చు, పదికి రోజు పది ఇరవై వీడియోలు పెట్టచ్చు, ఇన్ఫర్మేషన్ లేని వీడియోస్ అవి. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఎయిట్ పాయింట్ అంటే ఎనిమిది లక్షల యాభై వేల మంది అయితే అప్లికేషన్ చేయడం అయితే జరిగింది. ఇంకా మనకు ఇంకో ఎనిమిది లక్షల మంది, ఎనిమిది లక్షల నుంచి తొమ్మిది లక్షల మంది అప్లికేషన్ చేసే అవకాశం అయితే ఉందని పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. మనకు అప్రాక్స్ ఒక ఇరవై లక్షల అప్లికేషన్లు వచ్చే అవకాశం అయితే ఉంది ఈసారి. ఇరవై లక్షల మందిలో మనకు జాబులు కొట్టే మంది ఎంతమంది? ఇరవై ఒక వెయ్యి మంది. ఎంత? ఇరవై ఒక వెయ్యి మంది. మిగతా ఎంతమంది? పంతొమ్మిది లక్షల ఎనభై వేల మంది మళ్ళీ ఫస్ట్ క్యాచ్డు. కాబట్టి చూడండి ఎంత కాంపిటీషన్ ఉందో పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి. ఏంటంటే ఇక్కడ కాంపిటీషన్ ఎందుకు ఉంది? ఫ్రీ జాబ్స్, ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఓ వంద రూపాయలు పెడితే అప్లికేషన్ అయిపోతుంది, ఫీమేల్ వాళ్ళకి ఎటువంటి ఫీమేల్ లేదు అనే ఉద్దేశంతో చేస్తున్నారు. తెలంగాణలో సంబంధించి చూసుకుంటే మాత్రం మనకు కరీంనగర్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, అక్కడ అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఏంటంటే కరీంనగర్ కానీ ఇంకా కొన్ని స్టేట్స్ ఉన్నాయి, ఈ తక్కువ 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 పోస్టులు ఉన్నాయి ఉన్నదంటే అక్కడ అప్లై చేసుకోకండి, ఎందుకంటే వేస్ట్ ఆఫ్ టైం. ఓకేనా? మిగతా వాళ్ళు ఎక్కడైతే ఎక్కువ పోస్టులు ఉన్నాయో అక్కడ ప్రిఫరెన్స్ అనేది ఎక్కువ ఇచ్చుకోవడానికి ట్రై చేయండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా అంతే చెప్తున్నాను. ఓవరాల్ అయిపోయిందంటే ఇంత వీడియో. మీకు కట్ ఆఫ్ వీడియో కావాలంటే ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ అయితే చేయండి, మీ రెస్పాన్స్ బట్టి మాత్రమే వీడియో చేస్తాను. ఆషామాషా వీడియోలు అయితే చేయను. ఎటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఛానల్ పెట్టింది కాదు, ఓన్లీ జెన్యున్ కంటెంట్ మాత్రమే. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఫాలో కొట్టి మెసేజ్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్స్ ఉన్నాయి కదా, కింద ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కాండి. ఓవరాల్ ఇంత అండ్ ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.